ఏపీలో అసెంబ్లీ సమావేశాల అంశం తెరపైకి వచ్చిన వెంటనే అదొక పెద్ద చర్చనీయాంశంగా మారుతోంది. విపక్షానికి సంబంధించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి హాజరవుతారా లేదా, తనతో పాటుగా తనకున్నటువంటి 11 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతారా లేదా అనేటటువంటిదే అందరి మదిని తొలచివేస్తున్నటువంటి ప్రశ్న. అయితే ఇందుకు సంబంధించి చంద్రబాబు నాయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావాలని సవాల్ విసిరితే, ఇందుకు ప్రతిగా ఆ పార్టీ కీలక నేత సజ్జల రామకృష్ణారెడ్డి అయితే దమ్ముంటే ప్రతిపక్ష హోదా ఇవ్వండి ఆయన సవాలు విసిరారు. అయితే ప్రతిపక్ష హోదా ఇచ్చే అంశము, ఇవ్వని అంశము, అసలు ఇచ్చేవారా ఇవ్వని వారా, కూటమి ప్రభుత్వానికి ఆ ఆలోచన ఉందా లేదా అనేటటువంటిది ఇప్పటికే తేటతెల్లమైనటువంటి అంశం. కూటమి ప్రభుత్వం అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం నాడే అసలు ఆ హోదా, ఆ పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి లేదు. ప్రజల్లో ఆ స్థాయి తెచ్చుకోలేనటువంటి జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా అనేటటువంటి మాట అనడానికే అర్హత లేని వ్యక్తి అనే విధంగా ఖరాఖండిగా తేల్చి చెప్పేశారు. అయితే ఇందుకు సంబంధించి ప్రతిపక్ష హోదా అనేటటువంటిది లేకపోతే ప్రజల పక్షాన తాను ఎలా మాట్లాడగలను? మాట్లాడాలి అంటే ప్రతిపక్ష హోదా ఇస్తే నిర్దిష్టంగా అసెంబ్లీలో ఒక సమయం అనేటటువంటిది ఇవ్వటం జరుగుతుంది. మరి ఆ హోదా ఇవ్వలేనప్పుడు మరి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ హోదా సమయము ఇవ్వలేరు, మరి ఈయన మాట్లాడటానికి కూడా అర్హుడు కాదు. మరి అయితే ఒక విపక్ష నేతగా మాత్రమే ఆయన అసెంబ్లీలో ప్రస్తుతం అడుగు పెట్టాల్సి ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి అయితే ఈ పాటికే దీనికి సంబంధించి అసెంబ్లీకి నేను రాను అని తేల్చి చెప్పేశారు. మరి ఇందుకు సంబంధించి సజ్జల రామకృష్ణారెడ్డి కూడా అసెంబ్లీకి వచ్చేది లేదనేది ఆయన కూడా ఖరాఖండిగా తేల్చేశారు. మరి ప్రస్తుతం ఆయన పార్టీలో ఉన్నటువంటి ఆయనతో కాకుండా మరో 10 మంది ఎమ్మెల్యేల్లో ఒక 6 కొత్త ముఖాలు ఉన్నాయి. మరి ఈ కొత్త వారిలో కొంతమంది అంటే ఒక 6 వరకు అసెంబ్లీకి ఖచ్చితంగా హాజరవ్వాలి అనేటటువంటి ఒత్తిడి జగన్మోహన్ రెడ్డిపై తీసుకొస్తున్నారట. మరి జగన్మోహన్ రెడ్డి తమ అధినాయకుడు అసెంబ్లీకి రాలేనప్పుడు తాము ఎలా వెళతామనేటటువంటి మీమాంసలో, సందిగ్ధతలో వారంతా ఉన్నారు. కానీ అధినేత అసెంబ్లీకి రావాలి, ఆయనతో పాటుగా మేము కూడా వెళ్ళాలి, వెళ్ళి అసెంబ్లీలో తమ ఏదైతే అధ్యక్ష అని ఎమ్మెల్యేగా గెలిచినందుకు అధ్యక్ష అని అనాలి అనే ఆశతో, కోరికతో వారంతా ఉన్నారట. కానీ జగన్మోహన్ రెడ్డి తనకు నచ్చిన విధంగా ఏదైతే అసెంబ్లీకి నేను రాను అంటూ ఆయన మొరాయించి కూర్చున్నారు. అయితే ఇంకొక విషయం ఏంటంటే, సాధారణంగా అసెంబ్లీలో ఇవ్వాలనుకుంటే అధికార పక్షం ఏదైనా అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా ఇవ్వాలనుకుంటే ఒక్క ఎమ్మెల్యే ఉన్నా కూడా ఆ పార్టీకి స్పీకర్ నిర్ణయాధికారంలో అది ఇచ్చుకోవచ్చు. కానీ ఇందుకు అనుగుణంగా కొన్ని చట్టాలు కూడా ఉన్నాయి. చట్టాలు ఏం చెప్తున్నాయి? రాజ్యాంగబద్ధంగా ఒక చట్టం కూడా ఉంది. ఒక నిబంధన ప్రకారం 12B నిబంధన, రాజ్యాంగంలోని 12B నిబంధన చెప్పేది ఏంటంటే, అధికార పక్షానికి సంబంధించి ఆ తరువాత స్థానంలో ఉన్న ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నా ఒక ఫిగర్తో సంబంధం లేదు. కనీసం ప్రతిపక్ష హోదా కావాలంటే 10% ఎమ్మెల్యేలు అనేటటువంటిది ప్రస్తుతం వినిపిస్తున్నటువంటి మాట. కానీ రాజ్యాంగ నిబంధన 12Bలో ఉన్నటువంటి అంశం ఏంటంటే, ఒక్క ఎమ్మెల్యే ఉన్నా కూడా, ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నా కూడా, ఎంతమంది అయినా కానీ అధికార పక్షానికి తర్వాత స్థానంలో ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి పార్టీ అయినా కూడా ప్రతిపక్ష హోదాకు అర్హత పొందవచ్చు అనేటటువంటిది ఉంది. మరి దీన్ని బేస్ చేసుకొని ఈ యొక్క ఈ నిబంధన ఆధారంగా ఇప్పుడు న్యాయస్థానాన్ని ఆశ్రయించాడు జగన్మోహన్ రెడ్డి. మరి న్యాయస్థానాలు ఎన్ని చెప్పినా ఎన్ని చెప్పకపోయినా అసెంబ్లీ పరిధిలో అంటే చట్టసభల పరిధిలో నిర్ణయాధికారం, విస్తృతాధికారం ఒక్క స్పీకర్కు మాత్రమే ఉంటుంది. స్పీకర్ ఏదైతే కోర్టులు చెప్పినా కూడా స్పీకర్ దాన్ని ఆచరించకుండా విస్మరించినా కూడా దానిపై పెద్దగా చర్యలు ఉండకపోవచ్చు. ఎందుకంటే స్పీకర్కు అధినేత ఏదైతే అసెంబ్లీకి ఏదైతే చట్టసభల్లో అధినేత స్పీకర్గానే ఉంటారు. తరచుగా ప్రస్తుతం అసెంబ్లీలో కూడా స్పీకర్దే నిర్ణయాధికారం. మరి ఆ నిర్ణయాధికారం అనేటటువంటిది స్పీకరే తీసుకోవాలి. ఆ స్పీకర్ తలుచుకుని ఆయనకి ప్రతిపక్ష ఏదైతే జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇస్తే ఇచ్చినట్టు, ఇవ్వకపోతే ప్రతిపక్ష హోదా అనేటటువంటిది రాదు అనేది ఆయన గుర్తెరగాలి. న్యాయస్థానంలో పోరాడితే తాము ప్రతిపక్ష హోదా తెచ్చుకుంటామని ఆయన అనుకుంటున్నాడేమో, కానీ అలా కూడా సాధ్యపడదు. నిర్ణయాధికారం స్పీకర్ చేతిలోనే ఉంటుంది కాబట్టి కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇస్తారా అంటే అది అనుమానమే. కానీ ఇప్పటి వరకు 15 నెలల కాలం పూర్తయింది. రాబోయే రోజుల్లోనూ ఇంకా కూడా దాదాపుగా కొన్ని సమావేశాలు జరుగుతాయి. కానీ ఆ సభలకు కూడా జగన్మోహన్ రెడ్డి మైండ్ సెట్ ఇలానే ఉంటే సహచర ఎమ్మెల్యేలు, తన పార్టీలోని ఎమ్మెల్యేలు ఎవరో కూడా మళ్ళీ అసెంబ్లీలోకి వెళ్ళి అధ్యక్ష అనేటటువంటి మాట అనేటటువంటి పదాన్ని ఉచ్చరించే అవకాశాన్ని వారంతా కోల్పోతున్నారు. ఇదే ఆ పార్టీలో పెద్ద చర్చనీయాంశంగా మారుతుంటే, ఈ బయటేమో ప్రజల మధ్య అసలు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళితేనే బాగుంటుంది, వెళ్లకుండా బయట నుంచి ఎన్ని మాటలు చెప్తే ప్రయోజనమేముంది, మరి తానేమో ప్రెస్ మీట్లు పెట్టి ప్రజల్లోకి వెళ్తానంటుంటే కాదు, అసెంబ్లీలోకి వెళ్ళి తమ వాణి ప్రజల బాణి వినిపించాలనేటటువంటిది ప్రజల నుంచి వస్తున్నటువంటి పెద్ద డిమాండ్. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ కూడా పెడచెవిన పెట్టి నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తానంటున్నారు. మరి ఇదే అంశాన్ని ప్రజలు ఏ విధంగా తీసుకుంటారో వేచి చూడాలి.